క్రికెట్ టీంలు ఆడతాయి దేశాలను పెట్టుకొని. ఏదో ఒక టీం ఓడిపోద్ది. ఓడిపోయినప్పుడు నిపుణులు చెప్తారు, ఈ టీం ఎందుకు ఓడిపోయిందో, ఆ టీం ఎందుకు గెలిచిందో నిపుణులు చెప్తారు. ఈ టీము కేవలం ఆడటానికి మాత్రమే వచ్చింది, కానీ ఆ టీము ఆడి గెలవటానికి వచ్చింది. అది ఆ టీం లక్ష్యం, ఆ టీంకున్న పట్టుదల, పౌరుషం. ఎలాగైనా గెలవాలి, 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 గెలవాలి. దెబ్బలు తగిలినా, రక్తాలు కారినా, ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా సరే గెలవాలి. ఒక ఆర్మీ మ్యాన్ను చూడండి, నా ప్రాణాన్ని పోగొట్టుకునైనా సరే నేను గెలవాలి. ఏమండి, అటువంటి లక్ష్యం ఉండాలా, అటువంటి తపన ఉండాలి, అటువంటి వ్యక్తిగత కోరిక ఉండాలి ప్రియులారా. మామూలుగా ఆడటానికి రాకూడదు, మనం ఆడి గెలవాలి, పోరాడాలి. అప్పుడు సులువుగా చిక్కులు పెట్టు పాపాలను ఏం చేస్తావు? గెలుస్తావు, గెలుస్తావు, గెలుస్తావు. ఎప్పుడు కూడా నా ముఖం నేనేం గెలుస్తానులే ఇట్లా ఫిక్స్ అవ్వకూడదు. ఎప్పుడు నా ముఖం ఏం ఆడతానులే, అమ్మో వాళ్ళనేం డామినేట్ చేస్తానులే, అమ్మో దీన్నేం డామినేట్ చేస్తానులే, ఇలా ఎప్పుడు ఫిక్స్ అవ్వకూడదు. నా వల్ల కాదు అనే దానిని ఈ 2025లో గెలవాలి. ముందు దాన్ని గెలవండి. ఏంటది? నా వల్ల కాదు, నా ముఖం నా చేత ఏమైద్ది, ముందు దాన్ని గెలు. నిన్ను కృంగదీసే విషయం అది, దాన్ని గెలు ముందు. చిన్న శోధన వస్తే తోటకూర కాడ వంగినట్టు వంగిపోతావు, కుమిలిపోతావు, నలిగిపోతావు, విరిగిపోతావు. ఫోన్లు చేసి మా ప్రాణాలు తెస్తావు. అన్నా అన్నా ఏంది, ఏం మాయ రోగం? తుచ్చమైన ఈటికి అట్టయిపోతే ఇక దేవుని నిమిత్తం బల్లెం పోటు వచ్చి దిగితే ఏం చేస్తావు? ఎప్పుడు శరీర సంబంధమైన గొడవలు, లోక సంబంధమైనటువంటి గొడవలు ఎప్పుడు ఇక్కడ కాకిలాగా ఇక్కడ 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 ఇంటికంటే ఎత్త ఎగరదది. కాకి బతుకు బతకాలనుకుంటావు కలకాలం, కానీ హంస 6 నెలలు బతికినట్టు బతకాలి, టీవీగా, దర్జాగా, జయశీలిగా. మన ఆత్మీయ తండ్రి ఎవరు? జయశాలి. మరి మనం ఎవరు? అది యూనివర్సల్ లయన్. మరి మనం ఎవరు?
అంటే అట్ట సింహ గర్జన. ప్రపంచ మేధావులారా కబద్దార్, ఆయన కడుపును పుట్టి బే శిషి, నీ ఆలోచనలు ఉన్నతంగా ఉండాలి కదా. కనుక ఈ కోరికతో బతకండి, ఈ కోరికతో బతకండి. ఈ కోరిక నీకొక్కరికే ఉంటే కాదు, ఆయనకు కూడా ఉండాలి. అర్థమైందండి? ఆయనకు కూడా ఇదే కోరిక ఉండాలి. మనం జయించాలని దేవుడు కూడా అనుకోవాలి. ఒక్కోసారి రాంగ్ రూట్లో వెళ్ళిపోతుంటాం జయించడానికి. దేవుడు గనక అనుకున్నాడు అనుకో, ఆ రూట్లోకి పోనీండి నిన్ను. నువ్వు గెలవాలన్నా ఆయన చిత్తం ఉండాలి, ఆయన అనుకోవాలి, ఆయన సహాయం ఉండాలి నీకు. ఆయన కృపచేతని నేను బలవంతుణ్ణి అంటున్నాడు కదా, ఆయన సహాయం.